వ్యవస్థ ఉన్నది. ముఖ్యమంత్రి గారు సిగ్గుశరం ఉండాలి. నీ సొంత జిల్లా నీకు నారాయణపేట. అరే నీ అమ్మ పొద్దున్నే లేసి నీ పేగులు నువ్వు మెడకేసుకొని తిరుగురా నాయన. నారాయణపేటల మంది అపోజిషన్ పార్టీలో పేగులు మెడకేస్తా, జేసీబీ పెట్టి దున్నుతా, దాన్ని తీసుకుపోయి వాళ్ళ మీదకి పోతా, అంత అనవసరమైన మాటలు.
మంచి పని చేసిండు పిల్లగాడు, లేని వాళ్ళకి బాగా ఇస్తున్నాడు.
ఓ ముఖ్యమంత్రి, అరే పేదలను ఓట్లు వేసిండ్రు, రైతులు ఓట్లు వేసిండ్రు, ఆరు గ్యారెంటీలు, నాలుగు వందల ఇరవై అబద్ధాలు చెప్పి గెలిచిన నీవు కనీసం కనీసం నీ సొంత జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళనన్నా మంచిగా చూసుకుంటలేవు.
మళ్ళా మాట్లాడొద్దంటారు, మాట్లాడాలంటే అవకాశం ఇయ్యి, నేను మాట్లాడతా.
ఈ నర్వ మండలంలో మళ్ళీ ఒక ముప్పు తీసి పెట్టినావు. భూత్పూర్కి వెళ్ళి నీళ్లు తీసుకుపోతాడంట ఈ ముండా కొడుకు. నిజం చెప్తున్నా. అరే భూత్పూర్లో వన్ పాయింట్ అరే భూత్పూర్లో one point seven T M C water ఆగుతుంది. నువ్వు ఏడున్నర టీఎంసీలు కొట్టాలి. వరద నీళ్లను మూడు నెలలు వస్తాయంట. వరద నీళ్లు వచ్చేదే పదిహేను రోజులు, నెల రోజులు నదికి వరద నీళ్లు. నువ్వు ఏ టీఎంసీలు ఎట్టకెళ్ళి కొడతావు? రేపు అయిందా భూత్పూర్లో పంపులు పెట్టి నీ కొడంగల్ తీసుకుపోయిన తర్వాత మా భూత్పూర్ శివార్లో ఉన్నటువంటి నర్వా మక్తల్ మండల రైతులను ఎండగట్టనికేనా?
వీళ్ళు కూడా వాళ్ళ చేత కాడికాయా?
ఒకసారి సందర్భోచితంగా ఒక ధర్నాలో రామారెడ్డి గారు మేము అయ్యా ఈ నారాయణపేట కొడంగల్ డిజైన్ మార్చినామని చెప్పమని చెప్పి మేము నారాయణపేట కొడంగల్ని వ్యతిరేకించడం లేదు.
నాకు అవకాశం ఇయ్యబా.
ఈ ప్రాజెక్టుకు ఆ ప్రాజెక్టుకు లింకు పెట్టకుండా, ఈ ప్రాజెక్టుకు ఆ ప్రాజెక్టుకు లింకు పెట్టకుండా నదికెళ్ళి సోర్స్ తీసుకొని సెపరేట్ పైప్ లైన్ వేసుకొని తీసుకుపోమని చెప్పినాం.
ఏదైనా మనం ఇంత ఘోరంగా చేస్తుంది అలా కూర్చుంటాను నిలవడానికి.
అది డిమాండ్ చేస్తే రామ్మోహన్ రెడ్డి కొడంగల్ ఎత్తిపోతల పథకంని అడ్డగిస్తాడంట అని అనవసరమైనటువంటి క్యాప్షన్లు పెట్టి ప్రచారం చేస్తా ఉన్నారు. రేపు మీరు కూడా ఈ ప్రాంత రైతులే. ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ లో ఉన్న హెమాహెమీలు చాలా మంది మేము ఉద్ధరిస్తాం అవి అన్న వాళ్ళకు కూడా జ్ఞానం కలగాలి. మీకు నిజంగా ఈ నర్వ మండల కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి నేను ఒకటే చెప్తా ఉన్నా, మీకు నిజంగా ఈ రైతుల పట్ల ప్రేమ ఉంటే, మీకు ఇక్కడ రైతాంగానికి మేలు చేయాలంటే మీ ఎమ్మెల్యే గారిని తీసుకుపోయి ముఖ్యమంత్రి దాన్ని తొలగిపోయి సెపరేట్ లైన్ ద్వారా నారాయణపేట కొడంగల్ని చేస్తేనే ఈ నర్వ మండల రైతులకు మీరు బాగా చేసినట్లయితారు. లేకపోతే ఈ నర్వ మండల రైతుల శాపము ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులకు తగులుతుందని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఏమైనా సోదరులారా, మీరు ఇంతమంది నర్వ మండల నాయకులు ఒక క్రమశిక్షణ, ఈ మక్తల్ నియోజకవర్గంలోనే నర్వ టీఆర్ఎస్ పార్టీ ఒక క్రమశిక్షణకు మారుపేరు. ఒక అధ్యక్షుడు పిలిపించిందంటే, ఒక నాయకుడు పిలిపించిందంటే సమస్యల పట్ల వెంటనే స్పందించే గుణమున్న వాళ్ళ దాంట్లో నర్వ మండలం ప్లేసు మొట్టమొదటి స్థానంలో ఉంటుందని చెప్పి నేను గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాను. కాబట్టి మీకు అందరికీ కూడా ఈ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, మున్ముందు మనకు ప్రతిపక్ష పార్టీ మనకి నాలుగేండ్లు వేరే అవతారం లేదు, ఒకే ఒక అవతారము. ఎక్కడ సమస్యలు ఉంటే, ఎక్కడ సమస్య పేదవాళ్లకు ఇబ్బందులు ఎదురైతే, ఎక్కడ మన ప్రాంత సమస్యల పట్ల మనకు ముప్పు ఏర్పడుతుంది, మన రైతాంగానికి, మన విద్యార్థులకు, మన పేద ప్రజానీకానికి ఎక్కడ పార్టీ పిలిపిస్తే వెంటనే స్పందించి మనమందరం కూడా ఈ నాలుగేండ్లు ప్రజల తరఫున పోరాడాల్సిందిగా మిమ్మల్ని అందరినీ నేను పేరు పేరున కోరుతూ, వచ్చేసినటువంటి పెద్దలు అన్న మహేష్ గారికి, సింగిల్ విండో అధ్యక్షులు అన్న శ్రీనివాస్ అన్న గారికి, వైస్ ఎంపీ శంకర్ గారికి, ఇంకా చాలా మంది మాజీ ఎంపీటీసీలు లక్ష్మణ్ అన్న గారికి, ఉపాధ్యక్షులు లక్ష్మణ్ గారికి, ఇంకా చాలా మంది మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, ముఖ్యమైనటువంటి నాయకులందరికీ కూడా నేను పేరు పేరున వందనాలు తెలుపుతున్నాను.
హై స్కూల్ భజన పెట్టుకున్నావు ఇప్పుడు హై స్కూల్ మూడు పేపర్లు కావాలి హై స్కూల్ పేపర్లు అరవై నలభై ఇస్తే.